Hi, welcome back to my channel Teja Sree Computer Embroidery work. ఈరోజు మరొక మంచి డిజైన్ తోని మీ ముందుకు తీసుకొచ్చాను. ఇక్కడ వచ్చేసి చూడండి, శారీ వచ్చేసి బ్లూ అండ్ మెరూన్ కాంబినేషన్ లో ఎంత బాగుంది శారీ చూడండి. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్ చూడండి, మెరూన్ కలర్ బ్లౌజ్ మీద gold and silver blue combination తోని డిజైన్ ఫినిషింగ్ ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి కట్ వర్క్ డిజైన్, చాలా బాగుంది ఈ డిజైన్. ఈ డిజైన్ కూడా మన వీడియోలో చూసి బుక్ చేసుకున్నారు. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి కట్ వర్క్ తోని ఇదంతా గోల్డ్ జెర్రీతోని ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఫ్లవర్స్, ఇక్కడ బూటీస్ మొత్తము బ్లూ కలర్ తోని ఇవ్వడం జరిగింది. ఇక్కడ వచ్చేసి వైట్ వైట్ గా స్టోన్ కాకుండా ఇది ఇక్కడ వచ్చేసి ఫ్లవర్ మధ్యలో వైట్ గా కనిపించింది, అది జెర్రీ సిల్వర్ తోని ఇవ్వడం జరిగింది. అది స్టోన్ లాగానే కనిపిస్తుంది. ఇక్కడ సైడ్ లీవ్స్ కూడా గోల్డ్ సిల్వర్ అండ్ గోల్డ్ తోని ఇవ్వడం జరిగింది. ఇదంతా ఫినిషింగ్ అనేది చాలా బాగుంది. ఇక్కడ వచ్చేసి ఫ్రంట్ చూడండి, సేమ్ అదే డిజైన్. ఇక్కడ అక్కడక్కడ చిన్న చిన్న కుందన్స్ అతికేయడం జరిగింది. డిజైన్ మాత్రం చాలా లుక్ ఉంది, చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి చూడండి ఎల్బో హ్యాండ్స్. ఇక్కడ బార్డర్ వచ్చేసి కట్ వర్క్ డిజైన్ మొత్తము. ఇక్కడ ఈ ఫ్లవర్స్, ఇక్కడ బూటీస్ ఇవ్వడం వల్ల చాలా బాగుంది డిజైన్ అనేది. వర్క్ అనేది చూడండి, ఫినిషింగ్ చాలా బాగుంటది. ఒకసారి మీరు వర్క్ వేయించుకుంటే మీకే అర్థమవుతుంది ఫినిషింగ్ అనేది ఎంత నీట్గా ఉంది అనేది. ఇక్కడ వచ్చేసి మరొక హ్యాండ్ అదే డిజైన్. ఇక్కడ మొత్తం కుందన్ సక్కియడం వల్ల డిజైన్ మొత్తం చాలా లుక్గా ఉంది, చాలా బాగుంది డిజైన్ వచ్చేసి. ఫుల్ టూ హ్యాండ్స్ చూడండి ఎంత బాగున్నాయో. లుక్ వచ్చేసి ఇలా ఉంది చూడండి డిజైన్ మొత్తం. ఈరోజు డిజైన్ చూసారు కదా, మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతోనే మీ ముందుకు వస్తాను. Thank you all.